నటి lavanya tripati అందాల రాక్షసి సినిమాతో మన తెలుగు తెరకు పరిచయమై తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుని మంచి గుర్తింపును తెచ్చుకుందనే చెప్పాలి. రీసెంట్గానే తను ప్రేమించిన వరుణ్ తేజ్ను పెళ్లి చేసుకుని మెగా వారి ఇంటి కోడలైంది లావణ్య. అయితే ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్న లావణ్య తన ముప్పై మూడవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటోంది. ఆమెకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్సే కాకుండా మెగా అభిమానులు కూడా బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. పెళ్లి తర్వాత లావణ్య సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ ఫస్ట్ బర్త్డే రోజున తన మామయ్య నాగబాబు గారు, భర్త వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికగా విషెస్ని తెలియజేస్తున్నారు.
బర్త్డే
బర్త్డే విషెస్తో పాటు ఎమోషనల్ మెసేజ్ని కూడా షేర్ చేశారు.
వారు
వారు షేర్ చేసిన ఆ ఫొటోస్ అండ్ మెసేజెస్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి.
My
beloved Lavanya, ఈ స్పెషల్ డే రోజు నా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడూ ఉంటాయి అంటూ నాగబాబు గారు బర్త్డే విషెస్ని చెప్పగా, వరుణ్ తేజ్ భార్యతో ఉన్న కొన్ని అన్సీన్ మూమెంట్స్ని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే బేబీ, నువ్వు నీలాగా ఉంటున్నందుకు, అలాగే నా ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తున్నందుకు I love you అంటూ పోస్ట్ చేశాడు వరుణ్ తేజ్. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళు సో క్యూట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే లావణ్యకి బర్త్డే గ్రీటింగ్స్ కూడా తెలియజేస్తున్నారు.